Welcome to Swaraj News. Kamalapur మాజీ ఎంపీపీ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇవాళ భీమదేవరపల్లి మండలంలో జరిగిన కార్యక్రమంలో హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ లో కమలాపూర్ మాజీ ఎంపీపీ తడక రాణి శ్రీకాంత్ గౌడ్ చేరగా కండువా కప్పి ఆహ్వానించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వారితో పాటు బీఆర్ఎస్ నుండి యాభై మందికి పైగా ముఖ్య నేతలు, కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలో చేరగా ఆహ్వానించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కమలాపూర్ మండలం అభివృద్ధికి కృషి చేస్తానని, కాంగ్రెస్ పార్టీని బలపరిచి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ జెండాను హుజూరాబాద్లో ఎగురవేయాలన్నారు.
సార్ కొంచెం
సార్ కొంచెం సైడ్ ఇవ్వండి కొంచెం.
Sir sir sir.
Side జరు, నాకు సైడ్ జరు.
పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, మీకు పార్టీలో అభినందనలు, పార్టీలో జాయిన్ అయినందుకు అందరికీ. ఇప్పటి నుంచిగా మనకి వచ్చే ఎలక్షన్ వరకు మంచి టైం ఉంది, కానీ మీరు అందరు చేరుడు, పార్టీని మరింత మన గ్రామంలో బలోపేతం చేసుకుంటా అందరినీ కలిసి స్ట్రాంగ్ ఫోర్స్గా ముందుకు పోవాలి. అందరిని కలుపుకోపోయి అందరితో డెవలప్మెంట్ ఇప్పుడు ఎజెండా కాంగ్రెస్ పార్టీ ఎజెండా తెలుసు ఒకటే. ఎలక్షన్లు ఇప్పుడు అనేవా సరే లోకల్ బాడీస్ వచ్చే ముందున్నాయి. డెవలప్మెంట్ అజెండా, ప్రజలకి అందుబాటులో ఉండడం, వాళ్ళకి ఏం కావాలో చూసుకొని ఆ రకంగా మనం ముందుకు పోవాలనేది ఎజెండా. కాబట్టి తప్పకుండా మళ్ళీ మీ ఊరు కూడా వస్తా, ఏమేమి ఉన్నా అన్న సహకారం చెప్పిన మంత్రి గారిది ఉంటుంది, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అవసరమైన నిధులు తెచ్చుకుందాం, నా నుంచి వచ్చి ఎస్డిఎఫ్ ఫండ్ నిధులు తెచ్చుకుందాం. రిజల్ట్ చూపెట్టాలి, డబ్బాలు ఓట్లే మనకి ఇంపార్టెంట్, ఏది ఎట్లున్నా ఆ రకంగా ముందుకు పోదామని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ అందరి గౌరవం తగిన హోదాలు సమయం సందర్భం వచ్చినప్పుడు ఇచ్చే బాధ్యత చూసుకునే నాది కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాబట్టి అందరం కలిసిమెలిసి పనిచేద్దామని మీ అందరిని పేరు పేరున ఒక్కొక్కరిని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఓకే అన్న.
ఏదైనా?